సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, Jr NTR గారి అభిమాని కౌశిక్ అనే ఒక అబ్బాయి క్యాన్సర్తో బెంగళూరులో హాస్పిటల్లో ఆయన ఫైట్ చేస్తూ ఉన్నారు. ఆ న్యూస్ దేవరా సినిమా కంటే ముందు అది వైరల్ అవ్వడం, చర్చనీయాంశంగా మారడం మనం చూస్తాం. ఆ తర్వాత ఎన్టీఆర్ గారు కూడా రెస్పాండ్ అయ్యి అబ్బాయితో వీడియో కాల్ కూడా మాట్లాడారు. నేనే అన్ని చూసుకుంటాను అని చెప్పేసి కూడా తల్లికి ధైర్యం కూడా చెప్పారు. అయితే ఆ తర్వాత దేవరా సినిమా రిలీజ్ అయిపోయింది. ఇప్పుడు పుష్ప ఇష్యూ నడుస్తున్న ఈ టైంలో ఈ మళ్ళీ అది ఒక్కసారి చర్చకు వచ్చేసింది. అంటే వాళ్ళ తల్లిగారు మరోసారి ప్రెస్ మీట్ పెట్టి, అంటే అప్పుడు ఎన్టీఆర్ గారు జస్ట్ వీడియో కాల్ మాత్రం మాట్లాడారు, మనీ పరంగా ఎటువంటి హెల్ప్ చేయలేదు, వాళ్ళ ఫ్యాన్స్ నుంచి కొంత అమౌంట్ వచ్చింది, టీటీడీ నుంచి కొంత అమౌంట్ వచ్చిందని చెప్పేసింది. సో తల్లిగారు అలా అనౌన్స్ చేయగానే కాస్త ఎన్టీఆర్ గారి పైన కూడా ట్రోలింగ్ జరిగింది సోషల్ మీడియాలో. ఏంది అప్పుడు సపోర్ట్ చేస్తా అని చెప్పారు, ఎందుకు చేయలేదు అన్నట్టుగా కాస్త జరిగింది. ఆ తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ వాళ్ళ తల్లే ప్రకటించింది, డిశ్చార్జ్ చేయడానికి 12 లక్షలు ఇచ్చారు Jr NTR గారు అని చెప్పేసి. సో ఈ ఘటనని మీరే విధంగా చూస్తారంటారు సార్? అంటే దీన్ని ఏ విధంగా చూస్తారు?
అంటే ఆ టైంలో ఒక రకంగా ఎమోషనల్గా ఫీల్ అయి ఉండొచ్చు ఆయన.
ఓకే.
ఫీల్ అయ్యి ఆ మాట చెప్పాడు. చెప్పిన తర్వాత అభిమానులు బాధ్యతగా వాళ్ళు కొంత డబ్బులు పోగు చేసి 2.5 లక్షలు ఎంతో
అవును.
ఇచ్చారు. ఈ కంక్లూడింగ్ విషయము దీని మీద పర్సూ చేయాలి. అంటే ఇక్కడ ప్రధానంగా జరిగే లోపం ఏంటంటే సినిమా వాళ్ళకు సంబంధించి వాళ్ళు అనేసిన తర్వాత ఇటు నుంచి పర్సూ చేయాలి ఆ విషయాన్ని. అంటే ఈవిడ హైదరాబాద్ వచ్చి, లేదు వీళ్ళ బంధువులు ఎవరైనా హైదరాబాద్ వచ్చి, అయ్యా మీరు ఆ మాట చెప్పారు అంటే పరాకు చెప్పడం అంటారు, అది చెప్పాలి. చాలా సందర్భాల్లో ఇలాంటివి జరుగుతాయి. అంటే పాత రోజుల్లో డివి నరసరాజు గారు ఒక ఇన్సిడెంట్ రాశాడు ఆయన బుక్లో. ఒక విజయ బ్యానర్లో చాలా వర్క్ చేసినటువంటి ఒక టెక్నీషియన్ను తను చనిపోయే ముందు నాగిరెడ్డి గారిని కలవడానికి ఒక ప్రయత్నం చేస్తే ఆయన అపాయింట్మెంట్ దొరకలేదు. ఈ లోపల ఆయనకి జరగవలసిన నష్టం జరిగిపోయింది, చనిపోయాడు. ఆ చనిపోతున్న టైంలో నాగిరెడ్డి గారిని కలిసే ప్రయత్నం చేశాను కానీ ఆయన అపాయింట్మెంట్ దొరకలేదు. అంతకుముందు ఆయన విజయ పిక్చర్స్ నడుస్తున్నటువంటి రోజుల్లో, యాక్టివ్గా ఉన్న రోజుల్లో నాగిరెడ్డి గారిని రోజు కలిసేవాడు.
ఓకే.
కానీ జరగల. అంటే నరసరాజు గారు ఆ సీన్ని రాస్తూ తన అదృష్టవంతుడు ఆత్మకథలో ఆయన రాస్తూ, కొన్ని సందర్భాల్లో పెద్దవాళ్ళు అంటే వాళ్ళు వేరే పనుల్లో ఉండటము లేకపోతే మరొకటో జరుగుతుంది. ఈ ఇన్సిడెంట్ అయిపోయిన తర్వాత నాగిరెడ్డి గారిని ఒకసారి ఎప్పుడో కలిశాడట. కలిసినప్పుడు ఆ రోజు ఫలానా అతను ఇలా అన్నాడండి అంటే, అరే నాకు తెలియదు, అది మనకి చాలా సర్వీస్ చేశాడు, నా నోటీస్కి వచ్చుంటే డెఫినెట్గా ఆదుకునేవాడిని అన్నాడట. అయినా తర్వాత ఆ ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళి ఆయన దానికి సంబంధించి ఏదో వాళ్ళకి హెల్ప్ చేశాడు, అది కూడా రాశాడు.
ఓకే.
ఆ టైంలో ఆయన వేరే వ్యవహారాల్లో ఉన్నాడు, వేరే బిజినెస్ గొడవల్లో ఉన్నాడు.
దాంతో అక్కడ ఉన్నటువంటి నెక్స్ట్ లీడర్షిప్ ఆయన్ని కలవనివ్వల. అలా జరుగుతాయి. అంటే వీళ్ళు పర్సూ చేయాలి, వచ్చి ఎన్టీఆర్కి మళ్ళీ ఒకసారి ప్రస్తావించి, బాబు మీరు ఆ రోజు ఇలా ఒక ప్రకటన చేశారు, ఇప్పుడు అక్కడ పరిస్థితి ఇలా ఉంది, మీరు అడుగు ముందుకేసి దాన్ని సాల్వ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పాలి. అది జరగల. అది జరగకపోవటం వలన వీళ్ళకి పరాకు తెలియక మర్చిపోయి ఉండొచ్చు కూడా. ఈ కండిషన్లో ఆవిడ ఒక రకంగా సహాయం కోసం విజ్ఞప్తి చేయాలి అని అనుకుని ఏర్పాటు చేసినటువంటి దీనిలో ఫలానా ఫలానా వాళ్ళు ఇలా ఇలా సహాయాలు చేశారు, ఇప్పటికీ సమస్య ఇలాగే ఉంది అని ఆవిడ చెప్పిన సందర్భంలో అదేంటంటే ఆవిడ వాంటెడ్గా ఇది చెప్పాల, అంటే ఎన్టీఆర్ ఇస్తానని ఇవ్వలేదు అనే మాట కాకుండా ఇది కండిషన్ అని చెప్పింది ఆవిడ. చెప్పినప్పుడు ఇటు నుంచి మీడియా వైపు నుంచి ఒక క్వశ్చన్ వచ్చింది, ఎన్టీఆర్ ఆ రోజున మొత్తం తానే చూసుకుంటానని అన్నారు కదా, ఆయన వైపు నుంచి ఏం జరగలేదా అన్నప్పుడు ఆవిడ రియాక్ట్ అయింది. రియాక్ట్ అయ్యి ఒక్క పైసా రాలేదు అంది ఆవిడ, ఒక్క రూపాయి రాలేదు అంది. ఈ ఒక్క రూపాయి రాలేదు అనేదే తమ్నైల్గా మారింది. సరిగ్గా ఇదే సమయంలో ఇక్కడ ఈ హాస్పిటల్లో ఉన్నటువంటి రేవతి గారి అబ్బాయి శ్రీతేజ్కి సంబంధించినటువంటి వైద్య ఖర్చులన్నీ మేమే చూసుకుంటాం, ఆ కుటుంబానికి జీవితాంతం అతను పెరుగుతున్నటువంటి క్రమంలో అతని జీవితంలో ఏ రకమైన టైంలో అయినా ఏ రకమైన సాయం అందించడానికైనా మా కుటుంబం సిద్ధంగా ఉంటుంది, మా ఇంటి తలుపులు వారి కొరకు ఎప్పుడూ తెరిచి ఉంటాయి అని చెప్పినటువంటి అల్లు అర్జున్ గారి మాటలు కన్ఫ్యూజన్ క్రియేట్ అయింది. ఎప్పుడు సివి ఆనంద్ గారు హాస్పిటల్కి వెళ్ళి బయటకు వచ్చి మీడియాతో మాట్లాడుతూ ఈ ఖర్చులన్నీ ప్రభుత్వం పెట్టుకుంటోంది అని చెప్పినప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వెళ్ళి తన చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఒక 25 లక్షలు చెక్కిచ్చి ఈ మొత్తం ఖర్చు ప్రభుత్వం పెట్టుకోవడానికి సిద్ధంగా ఉందని ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఆ ట్రీట్మెంట్ ఎక్కడైనా చేయించడానికి సిద్ధంగా ఉన్నాం మేము, ఈవెన్ అమెరికాలో దీనికి ట్రీట్మెంట్ ఉందంటే అమెరికా పంపించి ట్రీట్మెంట్ చేయించడానికి కూడా ప్రభుత్వం సంసిద్ధంగా ఉంది అని చెప్పాడు ఆయన. ఈ చర్చ ఇక్కడ అది ఎప్పుడైతే పబ్లిక్ విన్నారో వీళ్ళు ఒక్కసారి రివిజన్లోకి వెళ్ళి అల్లు అర్జున్ మేము చూసుకుంటా ఉన్నాడు కదా, ఇదేమిటి మళ్ళీ వీళ్ళు చూసుకోవడం ఏమిటి, వాళ్ళు ఏమైపోయారు అనే డిస్కషన్ వచ్చింది. ఈ చర్చ జరుగుతున్నటువంటి సందర్భంలోనే ఈవిడ మీడియాతో అన్నటువంటి ఎన్టీఆర్ నుంచి ఒక్క రూపాయి రాలేదు అనేటువంటి మాట ఈ మొత్తం ప్రజలకి కనెక్ట్ అయింది.
ఓకే.
కనెక్ట్ అయ్యి సినిమా వాళ్ళు ఇంతే అనేటువంటి ఒక జనరల్ స్టేట్మెంట్గా మారింది.
ఇది ఎప్పుడైతే జనరల్ స్టేట్మెంట్గా మారిందో, ఇదేమిటి ఇలా మీడియా ముందుకు వెళ్ళింది ఆవిడ, మనం సహాయం చేద్దాం అనుకున్నాము, ఆ తర్వాత పర్సూ చేయలేదు కదా వాళ్ళు, తర్వాత ఏం జరిగిందో కూడా వాళ్ళకి తెలియదు. రెండోది, జనరల్గా ఇలాంటి సందర్భాల్లో ఒక అటెన్షన్ పే చేసి ఎవరికో ఒకళ్ళకి ఆ బాధ్యతని ఎండోర్స్ చేయాలి. వాళ్ళ టీంలో వాళ్ళ మేనేజర్స్కో ఎవరికో ఒకళ్ళకి మీరు ఫాలో అప్ చేయండి. చాలా సందర్భాల్లో వీళ్ళు వాళ్ళని ఫాలో అప్ చేసేటువంటి కమ్యూనికేషన్ ఉండదు. నేను ఇందాక నాగిరెడ్డి గారి విషయంలో చెప్పింది కూడా అదే.
అవును.
ఇట్నుంచి వెళ్ళిన వాడు పెద్దవాళ్ళని కలవడం కష్టం అవుతుంది, కానీ వాళ్ళు రెగ్యులర్గా మానిటర్ చేయవచ్చు. ఆ మానిటర్ చేసేటువంటి ఒక మెకానిజంని ఏర్పాటు చేసి ఉండాల్సింది NTR. నేను ఈ మాట ప్రపంచం ముందు మాట్లాడేశాను కాబట్టి నువ్వు రెగ్యులర్గా 10 రోజులకు ఒకసారో 15 రోజులకు ఒకసారో వాళ్ళతో మాట్లాడు. ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నాడు, రేవతి గారి భర్త, అల్లు అర్జున్ గారి మేనేజర్లు, బన్నీ వాసు గారు అడపాదడపా వచ్చి వీళ్ళతో మాట్లాడుతున్నారు అని చెప్పాడు కదా ఆయన. అలాంటి ఒక మానిటరింగ్ ప్రోగ్రాము నువ్వు కూడా డిజైన్ చేసుకుని ఉండాల్సింది. చేసుకుని అప్పుడు వీళ్ళు అడిగితే ఆవిడ చెప్పేది విషయం. ఆవిడ చెప్పడానికి కష్టం కానీ వీళ్ళు అడిగితే చెప్పడానికి సిద్ధమే కదా వాళ్ళు. అలా ఇష్యూ సాల్వ్ అయిపోయింది. అది జరగల, అది జరగకపోవడం లోపమే. అంటే అలాంటి మెకానిజం ఏర్పాటు చేయాలనేటువంటి ఒక కాన్షియస్నెస్ NTRకి లేకపోవడం తప్పే.
ఓకే.
దాని మీద క్రిటిసిజం చేయటంలో తప్పేం లేదు. ఎప్పుడైతే ఇదంతా బయట చర్చగా మారిందో వెంటనే అలర్ట్ అయిపోయారు వాళ్ళు. అలర్ట్ అయిపోయి మన ఇమేజ్ డ్యామేజ్ అయ్యేటువంటి కండిషన్ ఉంది అని గుర్తించి ఇమ్మీడియట్గా ఆవిడతో కాంట్రాక్ట్లోకి వెళ్ళారు. అంటే రెగ్యులర్గా చేయాల్సిన పనిని ఇప్పుడు చేశారు. ఇప్పుడు చేసి ఆవిడతో మాట్లాడినప్పుడు కూడా ఆవిడ చెప్పింది ఇదే, అయ్యా నా అంతటా నేను మీ పేరు తీయలేదు, నాకు ఇంకా సహాయం నిజంగానే అవసరం కాబట్టి ప్రపంచానికి అప్పీల్ చేశా.
ఓకే.
ఈ అప్పీల్ చేస్తున్నటువంటి సందర్భంలో అటునుంచి ప్రశ్న వచ్చింది, వారేం చేశారు అని. వారేమీ చేయలేదు అని చెప్పాలి కదా, మరి చేయలేదు కాబట్టి చేయలేదనే చెప్పా. చేసిన తర్వాత చేయలేదని చెప్పలేదుగా నేను అని చెప్పింది ఆవిడ. చెప్తే నో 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 మేము పర్సూ చేస్తా ఉన్నారు. ఇమ్మీడియట్గా వాళ్ళ సిబ్బంది హాజరయ్యారు అక్కడ. 20 లక్షలని వీరు అనుకున్నారు. తర్వాత వీరు చర్చలు జరిపితే అది 12 లక్షలకి సెటిల్మెంట్ అయింది. ఆ సెటిల్మెంట్ అయిన తర్వాత ఆ అమౌంట్ వాళ్ళు పే చేశారు, అయిపోయింది. డిశ్చార్జ్ అయ్యేటువంటి కార్యక్రమం జరిగింది. ఇంకా కొంత అతని ఆరోగ్యం మెరుగుపడటానికి ఇంకో కొంత దీర్ఘకాలం పడుతుంది. ఆ దీర్ఘకాలం సపోర్టివ్గా ఉంటే అతను కొంత రికవరీ అయ్యి బయటకు వచ్చేసి తన జీవితంలో తను వెళ్తాడు.
ఓకే.
ఇది జరగవలసింది. ఇక్కడ ఖచ్చితంగా NTR వైపు నుంచి ఒక లోపం ఉంది అనేది మాత్రం వాస్తవం.
దాన్ని రెక్టిఫై చేసుకోవాలి. ఎప్పుడైనా సరే మనం ఒకళ్ళకి సహాయం చేస్తామని చెప్పినప్పుడు వాళ్ళు అడిగేదాకా వెయిట్ చేయటం కాదు చేయవలసింది. చాలా సందర్భాల్లో సహాయం తీసుకునే వ్యక్తి డౌన్లో ఉంటాడు, సహాయం ప్రామిస్ చేసినటువంటి వ్యక్తి హైలో ఉంటాడు. ఉన్నప్పుడు ఈ హైలో ఉన్నటువంటి వ్యక్తితో వీళ్ళకి యాక్సెస్ దొరక్కపోవచ్చు. దొరకకుండా అక్కడ ఏదైనా ప్రమాదం సంభవించినా వీళ్ళే రెస్పాన్సిబుల్ అవుతారు.
ఓకే.
అందుకని వీళ్ళు మాట ఇచ్చిన తర్వాత మాట నిలబెట్టుకోవటానికి మీ వంతు ప్రయత్నం మీరు ఏం చేశారు అన్నదే ప్రపంచం పట్టించుకుంటుంది. ఇక్కడ రెగ్యులర్ మానిటరింగ్ అనేది జరగల. జరుగుంటే ఆవిడ రోడ్డు మీదకి వచ్చి మళ్ళీ సహాయం కోసం అడిగే పరిస్థితి ఉండేది కాదు.
ఓకే.
అందుకని ఎన్టీఆర్ లోపము ఖచ్చితంగా ఉంది ఈ ఇష్యూలో. ఆయన కరెక్ట్ చేసుకున్నాడు. కరెక్ట్ చేసుకునే పరిస్థితి తెచ్చుకోకుండా ఉండాల్సింది. అందుకని ఫర్దర్గా ఇది కూడా ఒక కాషన్ నోటీసే సెలబ్రిటీస్కి. అల్లు అర్జున్ వ్యవహారం ఎలాగైతే ఎలా బిహేవ్ చేయకూడదో అది చూపించింది. ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఎలా బిహేవ్ చేయాలి, ఎలా చేయకూడదు అనే దానికి సంబంధించి ఒక గుణపాఠంగా ఆ సన్నివేశాన్ని తీసుకుంటే ఎన్టీఆర్ వర్సెస్ ఈ క్యాన్సర్ పేషెంట్ ఇన్సిడెంట్ కూడా మాట ఇచ్చిన తర్వాత ఎలా మాటను నిలబెట్టుకోవటానికి ఒక కమిట్మెంట్తో ఉండాల్సిన అవసరం ఉందో అనే దానికి ఒక గుణపాఠంగా ఎన్టీఆర్ గారి సీన్ని చెప్పుకోవాలి.
Okay sir.
ఇలా ఒకే టైంలో రెండు మోడల్స్ సెట్ చేశారు ఇద్దరు, ఎన్టీఆర్ అలాగే అల్లు అర్జున్. ఈ సమస్య సాల్వ్ అయిపోయింది కొంత. పైగా ఆ మాట అన్నారు అని మీడియాలో ట్రోల్ అవుతోంది అనే మాట కూడా ఆవిడతో Jr NTR మాట్లాడుతున్నప్పుడు దొర్లింది అని ఆవిడే చెప్పింది.
ఓకే.
మీరు ట్రోల్ అయ్యేదాకా ఎందుకు తెచ్చుకున్నారు, అది మీ తప్పు కదా, మీ అజాగ్రత్త కదా, మీ ఇర్రెస్పాన్సిబిలిటీ కదా. ఆ ఇర్రెస్పాన్సిబిలిటీకి మీరు సారీ చెప్పాలి కానీ, అమ్మ మీరు అలా మాట్లాడేశారు అది ట్రోల్ అయిపోతుంది అని ఆవేదన పడితే ప్రయోజనం ఏముంది? మీరు ఆవేదన పడాలి,
అవును.
మీ ఆవేదనని ఆవిడ మీదకు ట్రాన్స్ఫర్ చేసే రైట్ లేదు ఆయనకి. అందుకని అక్కడ కూడా కొంచెం కొంచెం సంయమనం పాటించుంటే బాగుండేది.
ఓకే.
ఇది టోటల్గా ఎన్టీఆర్ సహాయము, ఎన్టీఆర్ తర్వాత రెక్టిఫై చేసుకున్న విధానము.